Hi friends, welcome back to S nine textile. So ఈరోజు ఎస్ నైన్ టెక్స్టైల్లో మనం ఓన్లీ వైట్ డ్రెస్సెస్ అనేది చూసాం కదా లాంగ్ ఫ్రాక్స్లో, సో పార్టీ వేర్లో. సో ఈరోజు వచ్చేసి కలర్ఫుల్ కూడా చూసేద్దాము. మొన్న వీడియోకి చాలా కామెంట్స్ అయితే మంచి ఫీడ్ వచ్చింది, ఫీడ్బ్యాక్ కూడా చాలా బాగుంది, అసలు చాలా రెస్పాన్స్ కూడా ఉంది. సో ఈరోజు వచ్చేసి లాంగ్ ఫ్రాక్స్లో అండ్ పార్టీ వేర్లో కలర్ఫుల్ అనేవి చూసేద్దాం. అన్నీ ఆరిఫా బ్రాండెడే. సో వన్ బై వన్ అయితే చూద్దాం. సో వన్ బై వన్ అయితే చూపిస్తున్నాను చూడండి. నాకు చాలామంది కామెంట్ ఏం చేశారంటే, మేడం వైట్లో కాకుండా నాకు కలర్ఫుల్గా కూడా పెట్టమని చెప్పేసి అడిగారు. సో వాళ్ళ కోసం అయితే ఈరోజు వీడియో అయితే చేశాను అనమాట స్పెషల్గా. యాక్చువల్గా టైం అయితే లేదు, పండుగ సీజన్ కాబట్టి. సో కొంచెం టైం ఉంటే మాత్రం వీడియో అయితే చేశాను అనమాట. ఒకసారి చూసుకోండి. S nine textile city market shop number వచ్చేసి రెండు వందల పది. సో చూడండి, ఆ ఫుల్ ఆఫర్స్ అయితే నడుస్తున్నాయి ఇప్పుడు, పండగలే పండగలు కాబట్టి. సో హ్యాండ్స్కి కూడా చాలా బాగుంది, త్రీ బై ఫోర్ హ్యాండ్స్ వచ్చాయి అండ్ కింద బెల్లి వచ్చేసింది. సో యోగ పాట దగ్గర కూడా వర్క్ అనేది వచ్చేసింది. సో అలా డ్రెస్ కూడా గేరా అయితే చాలా అంటే చాలా వచ్చేసింది. దీని ఇవన్నీ కూడా ఆరిఫా బ్రాండెడ్ ట్యాగ్ చూపించమ్మా. ఇవన్నీ కూడా ఏంటంటే ఆరిఫా బ్రాండెడే వస్తే నేను అన్నీ కూడా ఆరిఫా బ్రాండెడే చూపిస్తున్నాను. సో అది ట్యాగ్ ఆరిఫా బ్రాండెడ్ అనమాట. సో ఇలా అన్నీ ఆరిఫా బ్రాండెడే చూపిస్తాను. సో వన్ బై వన్ అయితే చూసేద్దాం. సో మరో బ్యూటిఫుల్ డిజైన్ అయితే చూసేద్దాం. చూడండి, వైన్ కలర్. వైన్ అంటే అసలు ఇంకా చెప్పే పనే లేదు, అంత ట్రెండీగా నడుస్తుంది. దానికి కట్ వర్క్ బోర్డర్ అయితే వచ్చేసింది. ప్యూర్ జార్జెట్లో అయితే ఉందన్నమాట. సో ఇప్పుడు Christmas and January and new year ఉన్నాయి కాబట్టి సో వాళ్ళకి ఇవి పార్టీ వేర్కి యూస్ చేసుకోవటానికి చాలా బాగుంటాయి. చాలామంది అడుగుతున్నారు కూడా ఇలా. సో ఇవి సెట్స్ వచ్చాయన్నమాట. ఎయిట్ పీసెస్ సెట్ వచ్చింది సేమ్లో. సో ఆల్మోస్ట్ అయిపో వచ్చాయి, ఇంకా one or two three colours ఉంటే మాత్రమే వీడియోలో పెట్టాను అనమాట. సో చూడండి, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అవుతుంది. యోగ పార్ట్ కూడా మనకి బాగుందనమాట. అండ్ హ్యాండ్స్కి కూడా డిజైన్ అనేది వచ్చింది, చాలా బ్యూటిఫుల్గా ఉంది. మరో డిజైన్ అయితే చూద్దాం. సో చూడండి, మరో బ్యూటిఫుల్ డిజైన్ అయితే మన ముందు అయితే ఉందంట. చాలా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇది కూడా ప్యూర్ జార్జెట్ అయితే వస్తుంది. అండ్ కింద వర్క్ వచ్చేసి చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది అసలు. ఇప్పుడు ఫంక్షన్ కాబట్టి ఇలా అడిగారు చాలామంది కూడా, ఇలా తీసుకురండి అని చెప్పేసి. సో వాళ్ళ కోసం అయితే ఇవైతే తీసుకొచ్చేసాను అనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉండి అండ్ డీసెంట్ లుక్ అయితే ఉంది. కలర్ కాంబినేషన్ కూడా సూపర్ అంటే సూపర్గా ఉందన్నమాట. సో వన్ బై వన్ అన్నీ కూడా ఆరిఫా బ్రాండెడ్ చూపిస్తున్నాను. ప్రైస్ అనేది నాకు వాట్సాప్ చేయండి, ప్రైస్ అనేది నేను మెన్షన్ చేస్తాను. సో మన ప్రైస్ అనేది హోల్సేల్ ప్రైస్ మాత్రమే ఉంటుంది. సో మన ఎస్ నైన్ టెక్స్టైల్లో. సో మరో డిజైన్ కూడా చూసేద్దాం.
సో చూడండి, మరో బ్యూటిఫుల్ డిజైన్ అయితే మన ముందైతే ఉంది. చాలా బాగుంది. అండ్ థ్రెడ్ వర్క్ అయితే వచ్చేసింది. చూడండి, డీసెంట్గా ఉందన్నమాట. చాలా బాగుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంది. కలర్ కాంబినేషన్ కూడా ఎక్సలెంట్గా ఉందన్నమాట. రియల్గా చూస్తుంటే యోగ్ పార్ట్ దగ్గర కూడా మనకి అలా డిజైన్ అనేది వచ్చింది. అండ్ హ్యాండ్స్ కూడా మనకి త్రీ బై ఫోర్ హ్యాండ్స్ వచ్చే కింద బెల్లి అయితే వచ్చేసింది. సో చూడండి, చాలా అంటే చాలా బ్యూటిఫుల్. గేరా అయితే చాలా ఎక్కువ వచ్చినాయి. ఇవన్నీ కూడా లాంగ్ ఫ్రాక్స్ అండి. అండ్ పార్టీ వేర్కి డీసెంట్గా కావాలనుకునే వాళ్ళు యూస్ చేయొచ్చు అనమాట. సో మరో డిజైన్ కూడా చూద్దాం. సో మరో బ్యూటిఫుల్ డిజైన్ అండి, చాలా బాగుంది. అండ్ హ్యాండ్స్ కూడా మనకి అలా నెట్ టైప్లో వచ్చేసి థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది. అండ్ నెక్ సూపర్గా ఉంది. రౌండ్ నెక్ కాదు, వీ నెక్ టైప్లో పూస వర్క్ వచ్చింది అనమాట. And Arifa branded X L size. So చూడండి, థ్రెడ్స్ కూడా వచ్చాయి అలా కట్టుకోవడానికి మనకి. అండ్ కింద వచ్చేసి కూడా డిజైన్ అనేది ఎక్సలెంట్గా ఉంది. ప్రతి ఒక్కళ్ళు కూడా కొత్త మోడల్ డిఫరెంట్ లుక్ కావాలి అని అడుగుతున్నారు కదా, వాళ్ళ కోసమే ప్రత్యేకంగా అయితే తీ తీసుకొచ్చామన్నమాట. సో దీనిలో కూడా పింక్ కలర్ అనేది ఉంది. సో చూడండి, యోగ్ పార్ట్ నేను మీకు క్లారిటీగా చూపిస్తున్నాను. అండ్ ఆరిఫా బ్రాండెడ్ అండి ప్రతి ఒక్కటి కూడాను. సో చూడండి, డిజైన్ అనేది ఎక్సలెంట్గా ఉంది, డీసెంట్ లుక్ అయితే ఉంటుంది. సో మరో డిజైన్ అయితే చూద్దాం. సో చూడండి, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది. సో పింక్ కాంబినేషన్ లెహరే డిజైన్ అయితే వచ్చింది. అలా బెల్ట్ అయితే ప్రొవైడ్ చేశారు. సో మిర్రర్ వర్క్ కూడా వచ్చిందనమాట యోగ పార్ట్ దగ్గర. సో రియల్ మిర్రర్ అయితే ఉంది. అండ్ విత్ దుప్పట్టా అయితే కూడా వస్తుంది. ప్యూర్ కాటన్ అయితే ఉంది దుప్పట్టా వచ్చేసి. సో డ్రెస్ వచ్చేసి రియాన్ మిక్స్లో అయితే ఉంది. సో క్వాలిటీ అయితే నెంబర్ వన్గా ఉంది. పార్టీ వేర్గా యూస్ చేసుకోవచ్చు. ఇవి అన్నీ కూడా ఆరిఫా బ్రాండెడే. సో మొన్న వైటీ చేసాం కదా, కలరీ చేయమని చెప్పేసి అడుగుతున్నారు. సో వాళ్ళ కోసం కొంచెం టైం తీసుకొని కలర్ కూడా చేయటం అనేది జరిగింది లాంగ్ ఫ్రాక్స్లో కలర్ఫుల్గా. సో చూడండి, దీని తర్వాత డిజైన్ అయితే చూద్దాం. సో చూడండి, ఇది కూడా స్కై బ్లూ అనమాట. సో దానికి చాలా డిఫరెంట్గా కింద వర్క్ అయితే వచ్చేసింది. సో డిఫరెంట్ ప్యాటర్న్లో అయితే ఉంది. చూడండి, ఇదంతా కూడా థ్రెడ్తో చేసిన వర్క్ అనమాట. డీసెంట్ లుక్ అయితే ఉంది. సో హ్యాండ్స్ కూడా త్రీ బై ఫోర్త్ వస్తే కింద వచ్చేసరికి బెల్లి హ్యాండ్స్ అయితే వచ్చాయి. సో వెనకమాల మనకి కట్టుకోవడానికి థ్రెడ్స్ కూడా ఉన్నాయన్నమాట. సో చూడండి, ఇది కూడా అన్నీ కూడా ఆరిఫా బ్రాండెడ్లోనే చూపిస్తున్నాను. చాలా అంటే చాలా రీజనబుల్ అయితే ఉంది. ఫైవ్ హండ్రెడ్ నుంచి లాస్ట్ టైం చెప్పినట్టే ఫిఫ్టీన్ సిక్స్టీన్ హండ్రెడ్ వరకు కూడా మన దగ్గర ఆరిఫా బ్రాండ్లో పార్టీ వేర్ అవైలబుల్గా అయితే ఉన్నాయి. అండ్ సైజెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. సో మరో డిజైన్ కూడా చూద్దాం. చూడండి, వైలెట్ కలర్ చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది. సో దీనికి అలా బెల్ట్ అనేది ప్రొవైడ్ చేశారు. ఫుల్ పార్టీ వేర్ జార్జెట్లో కావాలి, క్రష్ టైప్లో కావాలి అని అనుకునే వాళ్ళకి ఇది చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా చూడండి. ఇలా ప్లేట్స్ అనేవి క్రష్ అనేది ఇలా వస్తుంది అనమాట.
గేరా అనేది చాలా అంటే చాలా ఉందన్నమాట. దీనికి కూడా థ్రెడ్స్ అనేది అది బెల్ట్ అనేది ప్రొవైడ్ చేశారు. సో ఇలా అయితే వస్తుంది ఫ్రాక్ వచ్చేసి చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది. యోగ్ పార్ట్ దగ్గర అంతా కూడా మనకి వర్క్ థ్రెడ్ వర్క్ వచ్చింది. ఎక్కడా కూడా ప్రింట్ అనేది లేదనమాట. సో మొత్తం కూడా థ్రెడ్ వర్కే కాబట్టి ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ఉంటుంది. అంతా హోల్సేల్ ప్రైజే ఉంటుంది. సో ఇప్పుడైతే Christmas and new year Sankranti ఉంది కాబట్టి ఆఫర్ ప్రైజెస్ అయితే నడుస్తున్నాయి. సో మరో డిజైన్ కూడా చూద్దాం. సో చూడండి, మరో బ్యూటిఫుల్ కలర్ అయితే మన ముందైతే ఉంది. ఇది లాస్ట్ టైం స్టాక్ వచ్చి అయిపోయినాయి, మళ్ళీ కూడా అడిగారు. సో వాళ్ళ కోసం అయితే ఇవి మళ్ళీ తీసుకొచ్చాను అనమాట. నిమ్మల పించింగ్ కలర్ అయితే ఉంది. ఇలా ఇందులో సైజెస్ అవైలబుల్ అయితే ఉంటాయి. M to double X L sizes అవైలబుల్గా ఉంటే ఆరిఫా బ్రాండెడే వస్తుంది. అండ్ గేరా చూడండి, చాలా పెద్దగా వచ్చేసింది గేరా వచ్చేసి కూడా. సో అన్నీ రీజనబుల్ ప్రైజే ఉంటుంది. సో మరో డిజైన్ అయితే కూడా చూసేద్దాం. సో మరో బ్యూటిఫుల్ డిజైన్ అయితే కూడా మన ముందైతే ఉంది చూడండి. ఇలా అయితే గేరా వావ్, చాలా అంటే చాలా గేరా అయితే వచ్చేసింది ఇది. ఇందులో కూడా లాస్ట్ టైం వచ్చి స్టాక్ అయితే అయిపోయింది అనమాట. సో ఇలా కోటు టైప్లో అయితే వస్తుంది. సో ఆల్ ఓవర్ సైజ్ కూడా మనకి డబుల్ ఎక్స్ఎల్ వరకు ఉన్నది. కొత్త మోడల్ అండి, చాలా బాగుంది ఇది కూడా. వేసుకుంటే మాత్రం దీని లుక్ అయితే వేరే లెవెల్లో ఉంటుంది. కోట్ అయితే తీసేయొచ్చు. ఆ కోట్ తినానా అది నెక్ కూడా చూపిద్దాం వాళ్ళకి. సో కోట్ తీసేసి ఇలా కావాలనుకునే వాళ్ళు ఇలా కూడా వేసుకోవచ్చు. హ్యాండ్స్ అయితే లోపల ఉంటాయి, మన ఇష్టం. హ్యాండ్స్ అయితే కుట్టించుకుంటే కుట్టించుకోవచ్చు, లేకపోతే లేదు. ఇది కూడా హారిఫా బ్రాండెడ్లోనే ఉంది. సో మరో డిజైన్ అయితే చూద్దాం. సో చూడండి, మరో బ్యూటిఫుల్ డిజైన్ అయితే మన ముందు అయితే ఉంది. సో ప్యూర్ జార్జెట్లో అండ్ థ్రెడ్ వర్క్ వస్తుంది. దీనిలో ఒక కలర్ అయితే చూపించేసాను ఇంతకుముందు. సో చూడండి, యోగ్ పార్ట్ దగ్గర కూడా అంతవరకు మనకు వర్క్ వచ్చేసరికి మనకి ఇది హాఫ్ అండ్ హాఫ్ లా కనిపిస్తుంది అనమాట. డిజైన్ అంతా థ్రెడ్ వర్క్ వచ్చేసింది. సో క్రష్లో ఉంది. న్యూ మోడల్ అండి, చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది. ఓన్లీ టాప్ అయితేనే వస్తుంది ఇది అండ్ పార్టీ వేర్ అనమాట. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉందండి. హ్యాండ్స్కి కూడా థ్రెడ్ వర్క్ అయితే వచ్చేసింది. సో మరో డిజైన్ అయితే చూద్దాం. సో చూడండి, మరో బ్యూటిఫుల్ డిజైన్ అయితే మన ముందు అయితే ఉంది. చూడండి ఎంత గేరా వచ్చేసింది అనుకుంటున్నా, చాలా గేరా వచ్చింది. ఇంకా మాకే అది మొత్తం వే వేయడానికి స్పేస్ లేక మేము వచ్చిన వరకే వేసేసాము. సో చూడండి, ఆరిఫా బ్రాండెడ్ అయితే వస్తుంది. ఇందులో కలర్స్ ఇప్పుడు ఇది మూడో కలర్ అనమాట. మూడు కలర్స్ అయితే ఉన్నాయి దీనిలో. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది అండ్ లాంగ్ వస్తుంది. ఆరిఫా బ్రాండెడ్ పైన మనకు అలా జాకెట్ టైప్లో కింద అంతా ప్లెయిన్ రావటం వల్ల లుక్ లుకింగ్ అయితే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది. సో మరో డిజైన్ అయితే చూద్దాం. వావ్! ఇది కూడా చాలా అంటే చాలా బాగుందండి. అసలు దీని ప్రైస్ అయితే మార్కెట్లో ఏ టూ థౌజండ్ ఉంటుంది. అంత బా బ్యూటిఫుల్గా ఉంది చూడండి. మన దగ్గర హోల్సేల్ కాబట్టి చాలా రీజనబుల్ ప్రైస్ అయితే వస్తుంది. అసలు హ్యాండ్స్కి ఆ వర్క్ థ్రెడ్ వర్క్కి చాలా ప్రైస్ పడుతుంది. అండ్ యోగ్ పార్ట్ దగ్గర కూడా ఆ థ్రెడ్ వర్క్ అనేది వచ్చింది. విత్ పాకెట్ వచ్చింది, విత్ బెల్ట్ వచ్చేసింది. అండ్ ఇందులో ఫోర్ పీసెస్ కాంబో సెట్స్ వస్తాయి కదా, ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ వరకు. ఆ కత్మ మూడు పీసెస్ అయితే అయిపోయాయి కూడా. ఆల్రెడీ మేము బండ్ బేల్ ఓపెన్ చేసేటప్పుడు అయిపోయాయి. సో ఇప్పుడు ఓన్లీ ఇది ఒక్కటి మాత్రం మిగిలింది. ఎం సైజు, బట్ ఇది ఎక్సెల్ వాళ్ళ వరకు కూడా సరిపోతుంది. ఎందుకంటే ఇవి బ్రాండెడ్ కదా, కొంచెం పెద్ద సైజెసే వస్తాయి. సో మరో డిజైన్ అయితే చూద్దాం.
చూడండి, సంక్రాంతి పండక్కి పట్టు టైప్లో వేసుకోవాలి అని అనుకునే వాళ్ళకి ఇది బ్యూటిఫుల్ డిజైన్ అండి. చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది. సో ఇందులో కూడా ఫోర్ అయితే వచ్చాయి. సో కత్మా త్రీ అయితే అయిపోయాయి. సో ఇది కూడా అంతే సింగిలే ఉందన్నమాట. సో చూడండి, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది. హ్యాండ్స్ అయితే లోపల వస్తాయి, త్రీ బై ఫోర్త్ వరకు వస్తాయి అనమాట హ్యాండ్స్ కూడా లోపల. సో ఇది మొత్తం కూడా థ్రెడ్ వర్క్ వచ్చేసి పట్టు క్లాత్ అండి. ఇది ఇది వచ్చేసి పట్టు క్లాత్ అనమాట. చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది. సో మరో డిజైన్ అయితే చూద్దాం. సో చూడండి, మరో బ్యూటిఫుల్ కలర్ఫుల్ డిజైన్ అయితే మన ముందు అయితే ఉంది. వైట్ కాంబినేషన్లో కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది. చాలా కలర్ఫుల్గా అయితే ఉంది. యోగ్ పార్ట్ దగ్గర రియల్ మిర్రర్ వర్క్ అయితే వచ్చేసింది. సో రౌండ్ నెక్ అయితే వచ్చింది. ఇది కూడా ఆరిఫా బ్రాండెడ్ అండ్ థ్రెడ్స్ అయితే వచ్చాయి వెనకమాల. సో విత్ లైనింగ్ అయితే ఉంది దీనికి. సో ఇది కూడా long frock and party wear. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది. మరో డిజైన్ అయితే చూద్దాం. వీడియో అయితే లెందీ అయిపోతుంది. కొంతమంది సింపుల్గా కావాలి, సింపుల్ థ్రెడ్ వర్క్ ఉంటే కావాలి అనుకునే వాళ్ళకి ఇది బ్యూటిఫుల్గా అయితే ఉందన్నమాట. సో చూడండి, చాలా బాగుంది. క్లాత్ వచ్చేసి ఆరిఫా క్రాప్ కాబట్టి చాలా హెవీగా బాగుందన్నమాట. స్మూత్గా కూడా ఉంది. సింపుల్ డిజైన్ అయితే ఉందన్నమాట థ్రెడ్ వర్క్తో. చూడండి, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది ఇది కూడా. సో చూడండి, మరో డిజైన్ అయితే చూద్దాము. చాలా బాగుంది అసలు, ఇది వేసుకుంటే సూపర్ లుక్ అయితే ఉంటుంది. సో చూడండి, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. And wine colour. So మనకి పైన యోగ పాటు మొత్తం కూడా మనకి థ్రెడ్ వర్క్తో డిజైన్ అనేది ఇచ్చారు. అండ్ హ్యాండ్స్ కూడా బెల్లి హ్యాండ్స్ వచ్చాయి త్రీ బై ఫోర్కి. సో చూడండి, ఈ క్రష్ టైపు ఇది ట్రెండ్ అండి. ఇందులో ఎయిట్ పీసెస్ వస్తే ఓన్లీ త్రీ పీసెస్ మాత్రమే ఉన్నాయి. ఇవి కూడా అయిపోయాయి. ఎందుకంటే ఇప్పుడు పండగకి ఆల్రెడీ మ్యాక్సిమం లోగు అందరూ కొంట కొనేసారు కూడా క్రిస్మస్కి. సో ఇంకా మనకు న్యూ ఇయర్, ఇంకా మనకి సంక్రాంతి పండుగ ఉంది కాబట్టి సో వాళ్ళ కోసం ఈ వీడియో అనమాట. చూడండి, చాలా బాగుంది. ఇంకా క్రిస్మస్కి ఎవరైనా కొనలేదనుకుంటే ఖచ్చితంగా మా షాప్ని అయితే విజిట్ చేయండి. చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అయితే ఉంటుంది. సో చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో మరో డిజైన్ అయితే చూద్దాం. సో చూడండి, మరో బ్యూటిఫుల్ కలర్ అండి, బ్లాక్ కలర్. బ్లాక్ లవర్స్ ఉంటారు కదా, వాళ్ళ కోసం అయితే ఇది చాలా ఎక్సలెంట్గా ఉంది. కింద కూడా మనకి ఇలా థ్రెడ్ వర్క్తో నెట్ డిజైన్ అనేది ఇచ్చారు. సో యోగ పాట దగ్గర కూడా డిఫరెంట్గా ఉంది. ఇలా డిఫరెంట్గా కావాలి అని అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. అండ్ హ్యాండ్స్ కూడా ఇలాగా ఇచ్చేసాడు అనమాట. హ్యాండ్స్ కూడా ఇలాగా థ్రెడ్ నెట్తో థ్రెడ్ వర్క్ ఇచ్చాడు. సో చూడండి, నేను అది కూడా మీకు జూమ్ చేసి చూపిస్తాను. చూసారు కదా, అలా థ్రెడ్ వర్క్ అనేది ఇచ్చారు. యోగ్ పార్ట్ అయితే నెంబర్ వన్గా ఉంది. ఇది వేసుకుంటే ఎక్సలెంట్గా ఉంటుంది. సో దీనిలో కూడా M to double X L size అయితే ఉన్నాయి. సో మరో డిజైన్ అయితే చూద్దాం. సో చూడండి, మరో బ్యూటిఫుల్ డిజైన్ అయితే మన ముందైతే ఉందన్నమాట. థ్రెడ్ వర్క్ అయితే వచ్చేసింది మొత్తం కూడా. ఇందాక ఇందులో కలర్స్ అనేవి చూసాం కదా మనం. సో ఇది కూడా ఒక కలర్ అయితే ఉందన్నమాట. సో ఈ కలర్ కూడా చాలా రేర్గా దొరుకుతుంది. ఇంగ్లీష్ కలర్ అంటారు కదా, సో అదైతే ఇది కలర్ అనమాట. సో చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. యోగ్ పార్ట్ దగ్గర కూడా చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది.
సో యోగపాట దగ్గర కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది. సో హ్యాండ్స్కి వచ్చేసి కూడా మనకి అలా కింద వచ్చేసరికి బెల్లి అయితే హ్యాండ్స్ వచ్చాయి. థ్రెడ్ థ్రెడ్స్ అయితే ఉన్నాయి వెనక మళ్ళీ కట్టుకోవడానికి. అండ్ డీసెంట్ లుక్ అయితే ఉంది. సో మరో డిజైన్ అయితే చూద్దాం. సో చూడండి, ఇది కూడా అంతే, మనకి థ్రెడ్ వర్క్ అనేది బ్యూటిఫుల్గా అయితే వచ్చింది. మనకి ఇందులో ఫోన్లో కలర్ అనేది ఇది ఇంకా లైట్ కలర్గా కనిపిస్తుంది, బట్ ఇది కొంచెం డార్కే ఉంది, Lavender colour, violet violet colour అనమాట, లైట్ వైలెట్ కలరు. సో చూడండి, యోగపాటు దగ్గర కూడా ఆ థ్రెడ్ అనేది, ఆ హ్యాండ్స్ అనేది చాలా డిఫరెంట్గా అయితే ఉందన్నమాట. సో చూడండి, ఇది కొంచెం డార్క్ కలరే ఉందండి, మరి లైట్గా అయితే లేదు. మనకు ఫోన్లో అయితే అలా కలర్ అనేది కనిపిస్తుంది. సో కలర్ అయితే చాలా డిఫరెంట్గా అయితే ఉంది. అండ్ వర్క్ కూడా చాలా అంటే చాలా డిఫరెంట్గా అయితే ఉంది. కట్ వర్క్ టైప్లో చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది. మరో డిజైన్ అయితే చూద్దాం. సో చూడండి, ఇది కూడా చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది. యోగపాటు దగ్గర వచ్చేసి మనకి అలా అయితే వచ్చేసింది. సో కింద వచ్చేసి థ్రెడ్, ఇందులో కూడా ఇంకో కలర్ అయితే చూసాం ఇందాక. బ్లూ కలర్ ఉంది, వైన్ కలర్ ఉంది, నావీ ఇంకో కలర్ ఉంది, మూడు కలర్స్ అయితే ఉన్నాయి. సో ఇలా కట్ వర్క్ వచ్చేసి ఇవి కూడా చాలా డిఫరెంట్గా అయితే లుక్ అయితే ఉంది. సో మరో డిజైన్ అయితే చూద్దాం. సో చూడండి, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది. వైన్ కలర్కి కింద ఈ టమాటో రెడ్ కాంబినేషన్ రావటం అండ్ చాలా decent and party wear look అయితే ఉంది. చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది. హ్యాండ్స్ కూడా పైపిన్ అనేది వచ్చేసింది మనకి, సైడ్న పైపిన్ అనేది హ్యాండ్స్కి వచ్చేసింది. సో వెనకమాల థ్రెడ్స్ అనేవి వచ్చాక చాలా బాగుంది, చాలా డీసెంట్ లుక్ ఉంది. సైజు కూడా చాలా బాగుందన్నమాట. సో ఎవరికైనా కావాలంటే అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇది మిస్ చేసుకుంటే నేనైతే మాత్రం వేసుకుంటాను, అంత బ్యూటిఫుల్గా అయితే ఉంది. సో మరో డిజైన్ చూద్దాం. సో మరో బ్యూటిఫుల్ డిజైన్ అయితే మన ముందైతే ఉంది. సో ఇది కూడా అంతే, పైన అంతా డిఫరెంట్గా థ్రెడ్ వర్క్తో డిఫ్ డిఫరెంట్ లుక్ ఉంది. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే ఉన్నాయి. కిందంతా కూడా మనకు అలా ప్లెయిన్ వచ్చింది. ఎంత తీస్తే అంత గేరా అయితే వస్తుంది. సో మాకు పట్టినంత వరకు మేము గేరా అయితే తీసామన్నమాట. ఇంకా కూడా ఉంది, మొత్తం తీయలేదు మేము. సో ఎంతైతే పట్టిందో అంతవరకు అయితే తీసామన్నమాట. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది. మరో డిజైన్ అయితే చూద్దాం. సో చూడండి, మరో బ్యూటిఫుల్ డిజైన్ అయితే మన ముందు అయితే ఉంది. ఇది కూడా థ్రెడ్ వర్క్ అయితే వచ్చేసింది. అండ్ పార్టీ వేర్ అండి. బయట అయితే రెండు వేలు ఒక వంద రెండు వేల రెండు వందలు అయితే దీని ప్రైస్ అయితే ఉంది. సో చూడండి, మన మన దగ్గర అంతా హోల్సేల్ ప్రైజ్లే ఉంటాయి కాబట్టి చాలా నీట్గా ఉంది. వైన్ కలర్ అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. సేమ్ దీనిలో ఎల్లో కలర్ కూడా ఉంది సేమ్ డిజైన్లో. సో చూడండి, పార్టీ వేర్గా కావాలి అని అనుకునే వాళ్ళకి ఇది లాంగ్ వచ్చేసి చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంటుంది. సో మరో డిజైన్ అయితే చూద్దాం. సో చూడండి, మరో బ్యూటిఫుల్ డిజైన్ అయితే కూడా మన ముందైతే ఉంది. వావ్, అసలు సింప్లీ సూపర్ అయితే ఉంది ఇది మాత్రం. థ్రెడ్స్ కానీ, ఆ థ్రెడ్ వర్క్ కానీ, ఆ రియల్ మిర్రర్ కానీ చూడండి, నేను జూమ్ చేసి చూపిస్తాను మీకు.
ఇదంతా కూడా రియల్ మిర్రర్ అయితే ఉంది వర్క్ వచ్చేసి. అండ్ గేరా కూడా చాలా పెద్దగా ఉంది, అసలు గేరా కూడా చాలా ఇచ్చేసాడు. అన్నీ ఆరిఫా బ్రాండెడ్ అనండి, చాలా బాగున్నాయి. రీజనబుల్ ప్రైజే ఉంటుంది మన S nine textile. S nine textile వచ్చేసి సిటీ మార్కెట్, షాప్ నెంబర్ వచ్చేసి రెండు వందల పది. సో మరో డిజైన్ అయితే చూద్దాం. సో చూడండి, ఆరిఫా బ్రాండెడ్లోనే మనకి చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది. ఇది మలై కాటన్ అయితే వస్తుందండి క్లాత్ వచ్చేసి కూడా. సో మొత్తం ఇలా వస్తుంది. లైట్ కలర్ కావాలి అనుకునే వాళ్ళకి సో చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంటుంది. ఇది కూడా పార్టీ వేరే, చాలా రీజనబుల్ ప్రైస్ అయితే ఉంటుంది. ఈ రెండు కలర్స్ అయితే ఉన్నాయి. అండ్ సైజెస్ అయితే ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ వరకు అవైలబుల్గా అయితే ఉన్నాయి. సో మరో డిజైన్ అయితే చూద్దాం. సో చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇందాక వైన్ కలర్లో చూపించాను కదా, సో అదే ఇప్పుడు ఇది మెంతి కలర్ అండి, ఎల్లో కలర్ కాదు, మెంతి కలర్ అయితే వస్తుంది. డిఫరెంట్ ఎల్లో అయితే ఉందన్నమాట. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది. సో ఈరోజు పార్టీ వేర్ డ్రెస్సెస్ అయితే చూసారు కదా. వీలైతే దగ్గరున్న వాళ్ళ షాప్ని అయితే ఒకసారి విజిట్ అయితే చేయండి. మేము చూపించింది కొంచెమే, ఇంతకన్నా కూడా ఇంకా మనకి పార్టీ వేర్ డ్రెస్సెస్ ఇంకా అవైలబుల్గా అయితే ఉన్నాయి. అన్నీ మాత్రం చూపించలేదు. సో వీడియో లెందీ అయిపోతుంది కాబట్టి కొన్ని మాత్రమే ఓపెన్ చేసి మాత్రం చూపించాము. సో మరో వీడియో అయితే మరో వీడియో అయితే మళ్ళీ అయితే కలుద్దాము. మా మా వీడియో నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. సో మరో వీడియో అయితే మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్.